వరంగల్ వెస్ట్ లో ఫ్యామిలీ పాలిటిక్స్ కిక్కిస్తున్నాయా? బాబాయ్ మీద అబ్బాయి తిరుగుబాటు స్వరం ఎందాక వెళుతుంది? అబ్బాయి అలిగి వెళ్తున్నారా లేక బాబాయే వదిలించుకోవాలనుకుంటున్నారా? ఇంతకీ ఎవరా ఇద్దరు? ఏంటా కుటుంబ కథా చిత్రం? వరంగల్ వెస్ట్ లో పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోయే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే దాస్యం విజయభాస్కర్ కి ఏడాది కాలంగా తన సోదరుడు దివంగత ప్రణయ్ భాస్కర్ కొడుకు అభినవ్ భాస్కర్ పంటి కింద రాయిలా తయారయ్యారట. అభినవ్ యుఎస్ రిటర్న్ వచ్చి రాగానే తనకు రాజకీయ వారసత్వం కావాలంటూ పట్టుబట్టాడు. అప్పటికే వినయ్ భాస్కర్ సొంత తమ్ముడు విజయ్ భాస్కర్ కార్పొరేటర్గా ఉన్నాడు. అదే సమయంలో అమెరికా నుంచి వచ్చిన అభినవ్ కూడా వరంగల్ మున్సిపల్ ఎన్నికల్లో కార్పొరేటర్ టికెట్ కోసం పట్టుబట్టాడు. దీంతో గత్యంతరం లేక తమ్ముణ్ణి కాదని అన్న కొడుక్కి టికెట్ ఇప్పించారట వినయ్ భాస్కర్. కార్పొరేటర్గా గెలిచిన అభినవ్ ఈసారి ఏకంగా తనకు ఎమ్మెల్యే టికెట్ కావాలని పట్టుబట్టారట. తన తండ్రి రాజకీయ వారసత్వం తనకే చెందాలని, అందుకే వరంగల్ పశ్చిమ టికెట్ తనకు కావాలంటూ కుటుంబం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చినట్టుగా తెలిసిందే. అయితే సిట్టింగులకే టికెట్స్ అని బీఆర్ఎస్ అధినాయకత్వం తీసుకున్న నిర్ణయంతో ఆ గొడవ అప్పటికి సర్దుమణిగినా వినయ్ భాస్కర్ మాత్రం మింగలేక కక్కలేక అన్నట్టుగా అసెంబ్లీ ఎన్నికలను ఫేస్ చేయాల్సి వచ్చిందట. తన అన్న కొడుకు ధిక్కార స్వరాన్ని సహించలేకపోయినా కుటుంబ పరిస్థితుల కారణంగా వినయ్ భాస్కర్ ఇంతకాలం నెట్టుకొచ్చినట్టుగా తెలిసిందే. ఇక్కడ ఏకు మేకులా మారతాడోనని టెన్షన్ పడుతున్న క్రమంలో తాజాగా తాను బీఆర్ఎస్ ను వీడుతున్నట్టుగా ప్రకటించారు అభినవ్ భాస్కర్. దీంతో కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్టు పార్టీ మార్పు ప్రకటనను అస్సలు పట్టించుకోకుండా పోతే పోని అన్నట్టుగా ఉన్నారట మాజీ ఎమ్మెల్యే. స్థానికంగా ఉన్న కొడుకును బుజ్జగించకుండా విషయాన్ని నేరుగా కేటీఆర్ చివరి వేయడంతో ఆయన కూడా అభినవ్ చర్యలను అడ్డుకోవద్దని, ఏం జరిగితే అది జరుగుతుందని అన్నట్టుగా సమాచారం.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఇప్పటికే బీఆర్ఎస్ కు ఉమ్మడి వరంగల్ జిల్లాలో షాకుల మీద షాకులు తగులుతున్నాయి. మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య రాజీనామా చేయగా తాజాగా అభినవ్ భాస్కర్ కమల తీర్థానికి రెడీ అయ్యారు. పార్టీ మారడానికి నిర్ణయించుకున్న అభినవ్ బాబాయిపై ధిక్కార స్వరం వినిపించడానికి ఆత్మీయ సమ్మేళనాన్ని వేదికగా చేసుకున్నారు. ఇటీవల హన్మకొండలోని ఓ ఫంక్షన్ హాల్లో ప్రణయన్న ఆత్మీయుల సమావేశం పేరిట ఓ కార్యక్రమం నిర్వహించిన అభినవ్ భాస్కర్ ఆత్మగౌరవం లేని చోట ఉండలేనని, త్వరలోనే నిర్ణయం ప్రకటిస్తానని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్దలు నన్ను పరకాల నుంచి పోటీ చేయమని కోరినా కుటుంబంలో ఐక్యత కోసం పట్టించుకోలేదని, ఇక మీదట ఆత్మగౌరవం లేని చోట ఉండే ప్రసక్తే లేదని అన్నారు అభినవ్. దీంతో దాస్యం కుటుంబంలోని విభేదాలను తెరమీదకి తెస్తూ పార్టీని వీడేందుకు కార్పొరేటర్ వేస్తున్న ఎత్తులు బీఆర్ఎస్ లో హాట్ టాపిక్ అయ్యాయి. త్వరలో అభినవ్ భాస్కర్ బీజేపీ గూటికి చేరడం ఖాయమైంది. అయినా ఆయన చర్యలను వినయ్ భాస్కర్ పెద్దగా పట్టించుకున్నట్టుగా కనిపించడం లేదు. ఇప్పటికే ఓడిపోయిన తనకు అభినవ్ బయటకు వెళ్లడం వల్ల కొత్తగా పోయేదేమి లేదంటూ ఈజీగా తీసుకున్నట్టుగా తెలిసిందే. అయితే బాబాయ్ బీఆర్ఎస్ లో అబ్బాయి బీజేపీలో ఉంటే రాబోయే రోజుల్లో వరంగల్ వెస్ట్ పాలిటిక్స్ రసవత్తరంగా మారతాయని అంచనా వేస్తున్నారు పరిశీలకులు.